ఏదైనా ఫండ్ ఉంటుంది లేదా ఏదో ఒక సోర్స్ నుంచి అడ్జస్ట్ చేయాల్సింది, అట్లా చేసేసి ప్లాన్ చేసేసి చేస్తున్నాము. సో గవర్నమెంట్ గురించి ఆర్ అడ్మినిస్ట్రేషన్ గురించి ఆర్ ఎనీ పర్సన్ గురించి ఏమైనా నెగటివ్ రాస్తే, పాజిటివ్ రాస్తే దాని నుంచి ఎలాంటిగా ప్రాబ్లం లేవు. కానీ ఎప్పుడైనా రాస్తే దానికి క్రెడిబిలిటీ ఉండాలి. అండ్ జస్ట్ ఏదో ఒక పర్సన్ మీద టార్గెట్ చేద్దాం అట్లా చేయడానికి లేవు. That is not, అది మనకి ఎప్పుడైనా మనకి అందరికీ సపోజ్ మాకు జాయిన్ చేసిన తర్వాత కాన్స్టిట్యూషన్ అప్హోల్డ్ చేయడానికి ఓత్ ఉంటుంది, సేమ్ గా జ్యుడిషియరీకి ఉంటుంది, లెజిస్లేటర్ కి కూడా ఉంటుంది, మనం ఇది చేస్తాం ఇట్లా చేయము. సేమ్ గా జర్నలిస్ట్ లో కూడా మీరు ఫ్రీ, ఫేర్ అండ్ ఇండిపెండెంట్ గా అది పని చేస్తే it will bring very good change in the society. అంటే సొసైటీలో బాగా మార్పు వస్తుంది. ఈ పొలిటికల్ ఇష్యూతో పాటు సోషల్ ఇష్యూ గురించి కూడా రాయండి. సపోజ్ అందరూ పిల్లలకి ఖచ్చితంగా స్కూల్కి పంపించాలి, ఖచ్చితంగా అందరూ గ్రాడ్యుయేట్ వరకు చదవాలి, ఈ 18 ఇయర్స్ దాటిన తర్వాతే అమ్మాయికి పెళ్లి చేయాలి. సో ఆ ఇష్యూ గురించి కూడా ఆల్ జర్నలిస్ట్ ఖచ్చితంగా రేజ్ చేయండి. ఆర్ లిక్కర్ సంబంధించిన, గంజాయి సంబంధించిన మనం ఎక్కువ పబ్లిసిటీ ఇస్తున్నాం. మీ అందరూ కూడా వారంలో ఒకసారి ఒక్కొక్క పేపర్లో జస్ట్ స్మాల్ అది గంజాయి సంబంధించిన ఆర్ లిక్కర్ సంబంధించిన ఆర్ చైల్డ్ మ్యారేజ్ సంబంధించిన, ఎడ్యుకేషన్ సంబంధించిన, హెల్త్ సంబంధించిన, ఖచ్చితంగా హెల్త్ చెకప్ చేయాల్సింది. దానికి సంబంధించిన కూడా రాస్తే సమాజంలో మంచి అవగాహన వస్తుంది. దాని నుంచి ఇంకా అంటే న్యూస్ పేపర్ సంబంధించిన ఆర్ మీరు electronic media or social media ఎక్కువ క్రెడిబిలిటీ ఉంటుంది. ఎవరైనా పూర్ పర్సన్ ఉన్నారు, వెనుకబడే వర్గాలు ఉన్నారు ఆర్ ఏరియా ఉన్నాయి, దానికి సంబంధించిన కూడా ఇష్యూ ఖచ్చితంగా రాయాలి. సో that దాన్ని కూడా లైమ్ లైట్ కి వస్తుంది. అండ్ ఫైనల్ గా జర్నలిస్ట్ ఎవరితోటి ఉండాల్సింది అంటే ఎవరితోటి ఎవరు లేవు వారితోటి జర్నలిస్ట్ ఉండాల్సింది. Then journalism కి ఫైనల్ గా న్యూస్ కి వస్తుంది. కానీ మీరు ఏమైనా చేశారు చెప్పారు, అది దానికి ఖచ్చితంగా మనము ఎంక్వైరీ చేసేసి ఎంతవరకు మా లెవెల్లో పాసిబుల్ అయితే చేస్తాం, ఎంతవరకు గవర్నమెంట్ లెవెల్లో పాసిబుల్ అయితే చేస్తాము. కానీ ఏమేమి ఇష్యూ ఉన్నాయి దాన్నిటికి సార్ట్అవుట్ చేస్తాం. ఎప్పుడైనా మీరు రావచ్చు. ఏమైనా ఇష్యూ ఉంటుంది అంటే నాతోటి క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. ఎప్పుడైనా మెసేజ్ చేస్తున్నాను, నేను ఇమీడియట్ గా రిప్లై చేస్తున్నాను. సో ఎప్పుడైనా కొంచెం సెన్సిటివ్ మ్యాటర్ ఉంటుంది అంటే జస్ట్ టేక్ క్లారిఫికేషన్ తర్వాత రాయాలి. ఎందుకు మీరు ఒకసారి రాసిన తర్వాత మళ్ళీ ఏమైనా చేస్తే దాని నుంచి నమ్మకం పోతుంది. నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. ఈ హోస్టల్స్ లో ఫుడ్ సంబంధించిన మీ అందరూ కూడా ఎవరైనా విజిట్ చేసి చూడండి, ఫుడ్ ఆర్ ఫెసిలిటీ చాలా ఇంక్రీజ్ అయింది, మంచి ఉన్నాయి, నేను పిలుస్తున్నా, ఇంకా ఇంక్రీజ్ చేయాల్సింది. కానీ ప్రతిసారి ఏదో ఒక ఇన్సిడెంట్ సపోజ్ జరిగింది బై మిస్టేక్, జస్ట్ మీకు చెప్తాను, అది కేజీబీవీ.